సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో గణేష్ విగ్రహాలకు సంబంధించి మండపాలు పెట్టుకునే వారికి లోకేష్ కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. మంత్రి సో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ganesh chaturthi ఉత్సవాన్ని పురస్కరించుకొని ఎవరైతే గణేష్ మండపాలు పెడుతూ ఉంటారో వారందరూ కూడా లోకేష్ అయితే శుభవార్త చెప్పారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవ మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. వినాయక చవితి ఉత్సవ విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రాంతాల్లో పందిళ్లకు ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి పలువురు నిర్వాహకులు మంత్రి నారా లోకేష్ను కోరారు. దీనిపై స్పందించిన మంత్రి సీఎం చంద్రబాబు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేను వేల గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. ఉత్సవ మండపాలకు ఉచిత విద్యుత్ అందించడానికి ఇరవై ఐదు కోట్ల ఖర్చును ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. రాష్ట్రంలోని కోట్లాది గణేష్ భక్తుల సౌలభ్యం దృష్ట్యా ఉచిత విద్యుత్ అందించేలా చూడాలని మంత్రి లోకేష్ తెలిపినట్టు చెప్తున్నారు. చేసిన వినతిపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. ఈ మేరకు ప్రత్యేక జీవో విడుదలకు ఆదేశాలు జారీ చేశారు. విజయదశమి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసే దుర్గాదేవి మండపానికి కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అటు గణేష్ పండగకు సంబంధించి, ఇటు మనకి దసరాకు సంబంధించి కూడా ఉచిత కరెంట్ అయితే ఇస్తున్నారన్నమాట మండపాలకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.